Praise the Lord, hallelujah. యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ వందనాలు. మరొక మారు దేవుడు మనకిచ్చిన గొప్ప తరుణాన్ని బట్టి దేవునికి వందనాలు చెప్దాం. చిన్న ప్రార్థన. దయామయుడా యేసునాయన స్తోత్రం ప్రభా. తండ్రి, ఈరోజు ఒక మారు మనసు పొందిన రాజును గురించి నేర్చుకుంటుండగా తండ్రి, అతని నుంచి మేము ఏమేం పాఠాలు నేర్చుకోవచ్చో మాకు నేర్పించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు మనష్షే అనే ఒక చెడ్డ రాజును గురించి మాట్లాడాలని అనుకుంటున్నా. మీకు లూకా సువార్తలో తప్పిపోయిన కుమారుని గురించి అందరికీ ఆ కథ తెలుసు కదా. మరి ఇక్కడ ఈ ఇతన్ని కూడా అదే పేరు పెట్టచ్చు, తప్పిపోయిన రాజు, ప్రాడిగల్ సన్ అంటారు ఇంగ్లీష్లో. ఇక్కడ Prodigal king అనమాట ఇక్కడ ఈయన. మరి ఈ Prodigal king గురించి ఎన్నో విషయాలు మనకు తెలియాల్సి ఉంది. మనష్షే అనేవాడు బైబిల్ అంతట్లో చెడ్డ చెడ్డ రాజు, అంత భయంకరమైన రాజు ఇంకెవరు లేరు అని బైబిల్ వ్యాఖ్యానకర్తలు చెప్తారు. మరి అటువంటి చెడ్డవాడిని కూడా దేవుడు రక్షించినాడు, దేవుడు తన తన దగ్గరికి తీసుకున్నాడు మారు మనసు పొందంగానే అనే విషయము మనం అర్థం చేసుకోవాలి. అంటే ఇట్లాంటి విషయాలు విన్నప్పుడు దేవుడికి, దేవుడి ప్రేమకు మితం లేదా, అంత అపారమైన ప్రేమ ఉందా ఆయనకు అని అనిపిస్తుంది. But it's the truth. మనం తెలుసుకోవాలి, అంత గొప్ప దేవుడు మనకున్నాడు. ఆయన ఎటువంటి పాపమైనా సరే పాపములన్నిటినీ క్షమించును అని రాయబడింది కదా. అన్నిటినీ అంటే చిన్నది పెద్దది అన్నీ అన్ని పాపాలు క్షమిస్తాడు. మరి అటువంటి గొప్ప దేవుడు మనకున్నందుకు మనం ఎంత ధన్యులమో మనం గుర్తించాలి. అందుకని అప్పుడప్పుడు ఈ చెడ్డవాళ్ళని కూడా గురించి కూడా జ్ఞాపకం చేసుకుంటే, అంత చెడ్డ రాజులను, అంత చెడ్డ వ్యక్తులను బాగు చేసిన దేవుడు, అంత చెడ్డ వ్యక్తులు మారుమనసు పొంది పశ్చాత్తాప హృదయంతో దేవుని సన్నిధికి వస్తే దేవుడు అంగీకరిస్తే, మనలాంటి వాళ్ళు తప్ మనలాంటి వాళ్ళని తప్పనిసరిగా అంగీకరిస్తాడు అనే కాన్ఫిడెన్స్ మనలో వస్తుంది. మనం కూడా ఎప్పుడైతే మన తప్పులు అంగీకరించి పశ్చాత్తాప హృదయంతో దేవుని సన్నిధికి క్షమాపణ కోసం వస్తామో, ఆనాటి నుంచి మనల్ని కూడా దేవుడు తన వైపు లా తీసుకుంటాడు. తన తను రెడీగా ఉన్నాడు మన కోసం. అందుకనే మనం ఎప్పుడు కూడా ఇట్లాంటి వాళ్ళని గురించి ఆలోచించినప్పుడు మనం కూడా కొంచెం ధైర్యం వస్తుంది అనమాట. ఈ మనుష్య జీవితంలో నాటకీయ పరిణామాలు జరిగినాయి. ఒకసారి మనము రెండవ దినవృత్తాంతంలో ముప్పై మూడవ అధ్యాయంలో కొన్ని వచనాలు నేను చదివి వినిపిస్తాను. అతడు మనష్షే మనష్షే అనే రాజు గురించి మనం ఈరోజు చూస్తున్నాము. మనష్షే అంటే మీనింగ్ ఏంటంటే తెలుసా? మర్చిపోవుట.
అంటే దేవుడు తన జీవితంలో చేసిన మేలన్నీ మర్చిపోయినాడు మనష్షే. ఆ తర్వాత దేవుడేమో తన పాపాలు అన్నిటినీ మర్చిపోయి క్షమించాడు. ఇది ఈ స్టోరీలో ఉన్న బ్రీఫ్ కథ. మరి మనష్షే ఎవరంటే హిజ్కియా కొడుకు కొడుకు Hezekiah one of the best kings. చాలా మంచిగా ఉండేవాడు, దేవుని మీద భయభక్తులు కలిగి తన తండ్రి చేసిన తప్పులన్నీ సరిచేసుకొని దేశమంతా సుభిక్షంగా ఉండేటట్టు, దేవుని పాలనలో దేవుని పాదాల దగ్గర ఉండేటట్టుగా ఏర్పాటు చేశాడు. హిజ్కియా అసలు వాళ్ళ నాన్న చేసిన అన్యాయాలకు దానిలకు ఆ తాతలు ఎవరెవరైతే చెడ్డ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ చేసిన తప్పులు మళ్ళీ సరి చేసుకున్నాడు. దానికోసమని మొదటి మొదటిగా మందిర నిర్మాణం, మందిరం బాగు చేయడం మొదలుపెట్టాడు. మందిర తలుపులే వేసేస్తున్నాయి, తాళాలు వేస్తున్నాయి. మరి దానిని తీసి దానిని కడిగిచ్చి పవిత్రీకరించి రోజు బలులు అర్పించేటట్టుగా అట్లంతా దేవుడు ధర్మశాస్త్ర ప్రకారం ఏమేమి చెప్పాడో అవన్నీ కూడా చేయించాడు. అటువంటి హిజ్కియా కుమారుడు ఇతను. అంటే మీరు ఒకసారి ఆలోచిస్తే నేపథ్యం బాగా ఉండి దైవభక్తి గల తల్లిదండ్రుల దగ్గర పెరిగినా కూడా పిల్లలు చెడిపోయే అవకాశం ఉన్నది అనేది కూడా సత్యం మనకు అర్థమవుతుంది. ఈ మనష్షే తండ్రి చాలా భక్తిపరుడు. మరి అటువంటి తండ్రి కొడుకు అయి ఉన్నందుకు, పెద్ద కొడుకు హిజ్కియాకు, మరి ఆ మనష్షే ఎన్ని సంవత్సరాలప్పుడు పన్నెండేళ్ళ వాడై యెరూషలేంలో ఏలాడు. అంటే పన్నెండేళ్ళప్పుడే రాజైనాడు. అయితే తండ్రి కూడా ఉన్నాడు అప్పుడు, తండ్రి బతికే ఉన్నాడు. అంటే తండ్రి విధానాలు కూడా నేర్చుకున్నాడు, తండ్రి ట్రైనింగ్లోనే రాజయ్యాడు. మరి అటువంటప్పుడు కూడా చెడిపోయే అవకాశాలు ఉన్నాయి అనే విషయము మనిషిని చూస్తే అర్థమవుతుంది. మనిషి చాలా చెడ్డగా ఉన్నాడు, దేవుని దృష్టిలో చాలా భయంకరంగా ఉన్నాడు. ఒకసారి చూద్దాం చూడండి అతని గురించి. ఒక తొమ్మిది వచనాలు నేను చదువుతాను, మీరు మెల్లగా వింటే మీకే అర్థమైపోతుంది స్టోరీ అంతా. మనష్షే ఏలన ఆరంభించినప్పుడు పన్నెండేళ్ల వాడై యెరూషలేంలో ఏబది ఐదు సంవత్సరాలు ఏలే యాభై ఐదు సంవత్సరాలు ఏలాడంట. ఇతడు ఇజ్రాయేలీల ఎదుట నుండి యెహోవా వెళ్ళగొట్టిన అన్యజనులు చేసిన హేయక్రియలను అనుసరించి యెహోవా దృష్టికి చెడు నడత అడిచ నడిచెను. ఇజ్రాయేలీలు సుఖంగా ఉండడానికి అని చెప్పి దేవుడు కనాను దేశంలో ఉండే చెడ్డ వాళ్ళనంతా తరిమేశాడు. అటువంటి వాళ్ళను, వాళ్ళ క్రియలను, వాళ్ళ విగ్రహాలను ఆరాధించి దేవుడి దృష్టికి చాలా చెడ్ చెడ్డవాడయ్యాడు. ఇతడు తన తండ్రి అయిన హిజ్కియా పడగొట్టిన ఉన్నత స్థలములను తిరిగి కట్టించి బయలుదేవతకు బలిపీఠము నిలిపి దేవతా స్తంభములను చేయించి ఆకాశ నక్షత్రములన్నిటినీ పూజించి కొలిచెను.
అంటే ఆ కాలంలో వాళ్ళు ఎంత దరిద్రంగా ఉన్నారంటే, భయంకరంగా ఉన్నారంటే కనాను దేశస్థులు వాళ్ళని చెదరగొట్టి వాళ్ళని వాళ్ళకి మాదిరిగా నిలవమని దేవుడు వాళ్ళని ఇజ్రాయెల్ ప్రజల్ని అక్కడ పంపిస్తే ఈ మనష్షే ఏం చేస్తున్నాడు, వాళ్ళకంటే చెడ్డోడైపోయాడు అనమాట. ఈ ఈ కనాను దేశస్థులు చేసిన పాపాలు, వాళ్ళ జీవిత విధానము అవన్నీ కూడా చరిత్రకారులు రాసిన విషయాలు చదువుతుంటే జుగుప్స కలుస్తు కలుగుతుంది. చాలా భయంకరంగా చిన్న పిల్లలతో పాటు అందరూ చెడిపోయి ఉన్నారు. అటువంటి పరిస్థితిలో మనము దేవుని బిడ్డలంగా మాదిరిగా ఉండకుండా వాళ్లకు మించి పాపాలు చేస్తుంటే దేవుడు ఎంత బాధపడతాడో ఒక్కసారి ఆలోచించండి. ఇతను అట్లే చేశాడు. మరియు నా నామము ఎన్నటెన్నటికీ ఉండునని యెరూషలేమునందు ఏ స్థలమును గూర్చి యెహోవా సెలవిచ్చెనో అక్కడున్న యెహోవా మందిరమందు అతడు బలిపీఠములను కట్టించెను. డైరెక్ట్ మందిరంలోనే దేవతా స్తంభాలు, అన్ని దేవతలను తీసుకొచ్చి పెట్టాడు. మరియు యెహోవా మందిరపు రెండో ఆవరణములలో అతడు ఆకాశ నక్షత్ర సమూహమునకు బలిపీఠములను కట్టించెను. ఎంత ఘోరం చూడండి, దేవుని మందిరంలోనే ఇంత భయంకరమైన పనులు చేశాడు. బెన్హిన్నోము లోయల్ యందు అతడు తన కుమారులను అగ్నిగుండం దాటించి ముహూర్తములను విచారించుచు మంత్రములను చిల్లంగితనమును వాడుక చేయు కర్ణ పిశాచములతోనూ సోదిగాండ్రతోనూ సాంగత్యం చేయుచు యెహోవా దృష్టికి బహుగా చెడు నడత నడుచుచు ఆయన కోపం పుట్టించెను. ఇతడు చేసినటి అన్ని ధర్మశాస్త్ర విరుద్ధమే. కుమారులను బలిగా అర్పించడం ఏంటండి, అది ఎంత హేయమైన క్రియ. ధర్మశాస్త్రం అనుసరింపక అన్ని ధర్మశాస్త్ర విరోధంగా చేశాడు మనష్షే. తండ్రేమో ప్రజలందరూ తప్పు మార్గంలో పోతున్నారని విని బా బాధపడి అన్ని సరిచేసి మళ్ళీ సరైన మార్గంలో పెట్టినాడు. అదంతా మళ్ళీ చెడగొట్టేశాడు. ఇజ్రాయేలీల గోత్రస్థానములన్నిటిలో నేను కోరుకున్న యెరూషలేమునందు నా నామము నిత్యము ఉంచెదను. నేను మోషే ద్వారా నియమించిన కట్టడలను, విధులను, ధర్మశాస్త్రం అంతటిని అనుసరించి నడుచుకున్నట్టుకై వారు జాగ్రత్త పడిన ఎడల మీ పితరులకు నేను కాయపరిచిన దేశం నుండి ఇజ్రాయేలీలను నేను ఇక తొలగింపనని దావీదుతోనూ అతని కుమారుడైన సొలొమోనుతోనూ దేవుడు సెలవిచ్చిన మాటను లక్ష్య పెట్టక ఆ మంచితనం ఆ మందిరం నందు మనష్షే తాను చేయించిన చెక్కుడు విగ్రహం నిలిపెను. అంటే దేవుడు యాకోబు యాకోబు సంతానానికి, అబ్రహాం సంతానానికి ఇచ్చిన వాగ్దాన దేశంలో నుంచి మిమ్మల్ని ఎప్పుడు తొలగించను అని చెప్పి సొలొమోను ద్వారా ఒక మందిరం కట్టించి నేను ఎప్పుడు ఇక్కడ నిలిచి ఉండేటట్టుగా, మీరు ఇక్కడ సంతోషంగా ఉండేటట్టుగా నేను ఏర్పాటు చేస్తాను, నా ధర్మశాస్త్రం అంతటినీ పాటించండి అని దేవుడు ఆజ్ఞ ఇస్తే అవన్నిటినీ నిర్లక్ష్యం చేసి ఏ మందిరం అయితే యెహోవా దేవుని నామమున కట్టబడిందో, యెహోవా దేవుని నామం తప్ప వేరే నామం అక్కడ ఉండకూడదో అటువంటి స్థలంలో బలిపీఠాలు కట్టించి దేవతా విగ్రహాలను నిలబెడితే ఇంకా ఎంత భయంకరమో ఒకసారి ఆలోచించండి. అటువంటి పనులను చేశాడు. ఈ ప్రకారము మనష్షే యూదావారిని యెరూషలేం కాపురస్తులను మోసపుచ్చిన వాడై ఇజ్రాయేలీలు ఎదుట ఉండకుండా యెహోవా నశింపచేసిన అన్యజనుల కంటెను వారు మరింత అక్రమంగా ప్రవర్తించినట్టు చేయుటకు కారకుడాయను. ఎంత చూడండి, ఎంత ఈ తొమ్మిది వచనాలలో మ్యాక్సిమం అతని గురించి రాయబడింది, అతని చెడు నడత ఎంత భయంకరంగా ఎవరి గురించి రాయబడలేదు అని చెప్తారు బైబిల్ పండితులు. మరి ఇంత చెడ్డ రాజు, ఇంత చెడ్డ రాజును డిసిప్లిన్ చేయడానికి దేవుడు ఏమేం మార్గాలు ఆలోచించాడో మనము చూద్దాం. ఎందుకంటే దేవుడి ప్రణాళికలో ఉన్నారు వాళ్ళు. యూద యూద దేశస్తుల యూద రాజులందరూ కూడా యూదా వంశం నుంచి యేసుప్రభు రావాలి కదా, మరి ఆ వంశం పాడవకూడదు కదా. అందుకనే యేసుప్రభు ఆ ఆ మంచి వంశం నుంచి రావాలి కాబట్టి అందులో ఉన్న చెడంతా సరి చేసుకుంటూ వస్తున్నాడు దేవుడు. మనష్షే చాలా చెడ్డవాడు, అయినా కూడా అయినా కూడా ఇంకా హోప్ ఉంది. అటువంటి చెడ్డ వాళ్ళని కూడా దేవుడి సన్నిధికి వస్తే తప్పనిసరిగా బాగు చేస్తాడు దేవుడు అనే విషయము మనకు అర్థం కావాలి. అది ఈ చెడంతా ఇంత మ్యాక్సిమంకి వచ్చేసిన తర్వాత ఇంకా దేవుడు ఏం చేశాడంటే యెహోవా మనష్షేతో మాట్లాడినాడు అని ఉంది పదవచనంలో. యెహోవా మనష్షేకును అతని జనులకును వర్తమానములు పంపినను వారు చెవి యొగ్గకపోయిరి. మనష్షేకు మాట వినని స్వభావం ఉందండి. అంతకుముందేమో ఆత్మీయంగా చనిపోయాడు, ఇప్పుడు చెవుడు కూడా వచ్చేసింది, చెవు చెవులు కూడా వినపడడం లేదు. కాబట్టి యెహోవా అంటే, కాబట్టి అనే మాట మీరు అర్థం చేసుకుంటే దేవుడు ఎప్పుడు కూడా అనవసరంగా ఎవరిని శిక్షించాడండి. ఇన్ని పనులు చేసినాడు కాబట్టి దేవుడు ప్రవక్తల ద్వారా మాట్లాడించినా కూడా ఆయన మాట వినలేదు కాబట్టి యెహోవా అష్షూరు రాజు యొక్క సైన్యాధిపతులను వారి మీదికి రప్పించెను. మనష్షే తప్పించుకుని పోకుండా వారు అతన్ని పట్టుకొని గొలుసులతో బంధించి అతన్ని బబులోనికి తీసుకుని పోయిరి. ఇక్కడ ఇంగ్లీష్ బైబిల్లో నేను చదువుతున్నప్పుడు ఏం ఏమని అర్థమైందంటే, ముక్కుకు కొక్కీలేసి లాక్కుపోయారంట, ఇనుప కొక్కీలు.
ఇప్పుడు పశువులు సేద్యం చేసేటప్పుడు ఎద్దులకు వేస్తారండి ముక్కు ముక్కుకు తాడు, ముక్కు తాడు వేసినారు అని అంటారు కదా. ఆ ముక్కు తాడు కాదు ఇక్కడ, కొక్కీలతో ముక్కులో ముక్కులో ఎంత భయంకరంగా ఉంటుంది, డెలికేట్ పార్ట్, దీంట్లో కొక్కీలతో లాక్కుపోయారంటే ఎంత భయంకరమైన పరిస్థితి అండి. అంటే ఎంత భయంకరమైన పాపం చేశాడు కాబట్టి అంత శిక్ష అనుభవిస్తున్నాడు. అతడు శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను బతిమాలుకొని తన పితరుల దేవుని సన్నిధిని తన తన్ను తాను బహుగా తగ్గించుకొని ఆయనకు మొరలిడగా ఆయన అతని విన్నపమును ఆలకించి యెరూషలేమునకు అతని రాజ్యంలోనికి అతన్ని తిరిగి తీసుకొని వచ్చినప్పుడు యెహోవా దేవుడై ఉన్నాడని మనష్షే తెలుసుకొనెను. ఈ మాటలు మళ్ళీ చదువుతానండి. అతడు శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను బతిమాలుకొని తన పితరుల దేవుని సన్నిధిని తన్ను తాను బహుగా తగ్గించుకొని ఆయనకు మొరలిడగా ఆయన అతని విన్నపములను ఆలకించి యెరూషలేమునకు అతని రాజ్యంలోనికి అతన్ని తిరిగి తీసుకొని వచ్చినప్పుడు యెహోవా దేవుడై ఉన్నాడని మనష్షే తెలుసుకొనెను. తప్పు చేసినప్పుడు శిక్షించాడు, మొరపెట్టగానే మళ్ళీ దగ్గరికి తీసుకున్నాడు. రోమపత్రిక ఐదవ అధ్యాయంలో పౌలు అంటాడు, ఎక్కడైతే పాపం విస్తరించినో అక్కడ కృప విస్తరిస్తుంది అని. విస్తారమైన పాపాలు చేస్తున్నాడు, విస్తారంగా కృప అనుభవించాడు మనష్షే. మరి ఇంత భయంకరమైన పాపాలు చేసినప్పుడు మరి దేవుడు క్షమిస్తాడా అంటే, అట్లా తప్పులు చేసే వాళ్ళందరికీ ఇది ఒక గొప్ప నిరీక్షణ. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న మన దేవుడు ఎప్పుడైనా ఎప్పుడైనా సేమే ఉంటాడు. మనము పశ్చాత్తాప హృదయంతో ఆయన సన్నిధికి వస్తే, మా తప్పు క్షమించండి అని దేవుని సన్నిధికి వస్తే తప్పనిసరిగా ఆయన ఆదరిస్తాడు. ఇది ఒక గొప్ప కంఫర్టబుల్ థింగ్, అంటే మనకి కంఫర్ట్ ఇచ్చేది, ఆదరణ ఇచ్చే మాటలు ఇవి. ఈ మనిషి జీవితం అంత భయంకరంగా లాక్కొని వెళ్తూ ఉంటే అప్పుడు దేవుడు గుర్తొచ్చాడు ఆయనకు. అందుకే తప్పిపోయిన కుమారుడు ఏం చేశాడు? Prodigal సన్ పందుల దగ్గర కూడా తిండి దొరకనప్పుడు వాళ్ళ నాన్న గుర్తొచ్చాడు. అంతే కదా, మన శ్రమలు ఎక్కువైనప్పుడు మనకు దేవుడు గుర్తొస్తాడు. మనిషి విషయంలో కూడా అదే అయింది. అంటే బ్యాక్గ్రౌండ్లో హిజ్కియా చిన్నతనంలో తనకి ఎట్లా బ్యాక్గ్రౌండ్లో ఎంత నేర్పించాడో అవన్నీ ఇప్పుడు గుర్తొస్తున్నాయి. అవును, మా తండ్రి ఇంత బాగా దేవుడి సన్నిధిలో ఉన్నాడు కాబట్టి అతను ఆశీర్వదించబడ్డాడు. నేను గర్వించి చెడిపోయి అందరినీ నా దేశాన్ని చెడిపేశాను, ఇప్పుడు నాకు బుద్ధి వచ్చింది, నేను మళ్ళీ నా దేవుని దగ్గరికి వెళ్ళిపోతాను అని చెప్పి బహుగా మొరలిడగా తను తను తగ్గించుకొని మొరలిడగా దేవుడు కరుణించాడు. ఈ మాటలు బాగా జ్ఞాపకం పెట్టుకోండి. ఆ తర్వాత అతనిలో వచ్చిన మార్పు చాలా గొప్పది. ఇప్పుడు యాభై ఐదు సంవత్సరాలు ఏలాడని చెప్పాను కదా. యాభై ఐదు సంవత్సరాల్లో ముప్పై ఐదు సంవత్సరాలప్పుడు అతడు చెరలోకి తీసుకెళ్ళబడ్డాడు. తర్వాత ఇరవై సంవత్సరాలు మళ్ళీ ఏలాడు అనమాట. ఆ ఇరవై సంవత్సరాలు చాలా బాగా పనిచేశాడు. ఇది అయిన తర్వాత అతడు దావీదు పట్టణం బయట గిహోనుకు పడమరగా లోయయందు మత్స్యపు గుమ్మం వరకు ఓపెలి చుట్టూను బహు ఎత్తుగల గోడను కట్టించెను. ఆ టైంలో అషూర్ రాజులు చాలా పవర్ఫుల్గా ఉండేవాళ్ళు. వాళ్ళని ధీటుగా వాళ్ళ దగ్గర నుంచి యెరూషలేమును కాపాడాలి అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మరియు యూదా దేశంలోని బలమైన పట్టణములన్నిటిలోనూ సేనాధిపతులను ఉంచెను. అంటే ఒకచోట నిర్లక్ష్యం చేయకుండా ప్రతి చోట ప్రాకారాల పట్టణంలో అంతా కూడా తన తన సేనాధిపతులను పెట్టాడు. మరియు యెహోవా మందిరం నుండి అన్యుల దేవతలను విగ్రహములను తీసివేసి యెరూషలేమునందును యెహోవా మందిర పర్వతమందును తాను కట్టించిన బలిపీఠములన్నింటినీ తీసి పట్టణం బయటికి వారిని లా వాటిని లాగివేయించెను. అన్నీ చేసిన తప్పులన్నీ సరిచేసుకున్నాడు. ఇదియు కాక అతడు యెహోవా బలిపీఠమును బలిపీఠమును బాగుచేసి దాని మీద సమాధాన బలులను కృతజ్ఞతార్పణలను అర్పించుచు ఇజ్రాయెల్ దేవుడైన యెహోవాను సేవించుడని యూదావారికి మళ్ళీ ఆజ్ఞ ఇచ్చాడు. చెడిపేసింది ఆయనే, మళ్ళీ బాగు చేసింది కూడా ఆయనే. ఆయనను జనులు ఉన్నత స్థలంలో యందు ఇంకనూ బలులు అర్పించుచు వచ్చిరి గాని ఆ అర్పణలను తమ దేవుడైన యెహోవా నామముకే చేసిరి. మనష్షే చేసిన ఇతర కార్యములన్నీ గురించి అవన్నీ కూడా రాయబడి ఉన్నాయి. ఇది బ్రీఫ్గా మనష్షే కథ. మరి ఈ కథ నుంచి మనము చాలా విషయాలు నేర్చుకోవాలండి. ఇప్పుడు తన బ్యాక్గ్రౌండ్ చాలా బాగుంది. హిజ్కియా రాజు కొడుకు అంటే అది కూడా కాకుండా పన్నెండేళ్ళప్పుడే రాజు అయ్యి తన తండ్రితో పాటు పాలన చేశాడు. తండ్రికి చెడ్డ రోగం వచ్చింది హిజ్కియా జీవితంలో. లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ రోగి అయ్యి బాగయ్యాడు. ఫిఫ్టీన్ ఇయర్స్ ఇంకా ఏలమని చెప్పాడు దేవుడు. ఆ టైంలో కొడుకు కూడా రూ రూల్ చేశాడనమాట. అప్పుడు దేవుని భయ భయభక్తులతో ఎట్లా రాజ్యం ఏలాడో వాళ్ళ నాన్న తెలుసుకున్నాడు. అంత ట్రైనింగ్ ఉన్నా కూడా చెడిపోయాడు చూడండి. బైబిల్ అంతట్లో అతి చెడ్డ రాజు హిజ్కియా అనే మంచి రాజుకు కొడుకు. ఇతను పేరు మరిచిపోవట అని చెప్పాను కదా. దేవుడు తన జీవితంలో తన తండ్రి జీవితంలో చేసిన మేళ్ళన్నీ మర్చిపోయాడండి.
మనష్షే యాభై ఐదు సంవత్సరాలు పరిపాలించాడు. ముప్పై ఐదు సంవత్సరాలేమో అతి క్రియ హేయ క్రియలు చేశాడు. ఇరవై సంవత్సరాలు మళ్ళీ మంచి మార్గంలోకి వచ్చాడు. యూదా దేశాన్ని అంతా కూడా తప్పుదారిలో నడిపించాడు. అయినా అతని జీవితాన్ని దే దేవుడు అద్భుతంగా మార్చాడు. నేపథ్యం బాగున్నా పాడైపోయాడు కాబట్టి మనం కూడా ఆ విషయం గుర్తించాలి. కనాన్ దేశంలో పరిస్థితులు అస్సలు బాగాలేవు. వాళ్ళకంటే హేయంగా ఇతను బిహేవ్ చేశాడు. ముక్కుకు ముక్కుకు కొక్కీలేసి లాక్కుపోయేంత వరకు అతనికి బుద్ధి రాలేదు. అతను చేసిన భయంకరమైన పాపంలకు శిక్ష అనుభవించినప్పుడే అతనికి బుద్ధి వచ్చింది. మనం కూడా చాలా తప్పులు చేస్తూ ఉంటాం. మనకు శిక్ష పడాల్సిందే. డిసిప్లిన్ చేయాలి అంటే దేవుడు మనకు శిక్షించాల్సిందే. శిక్షించని కుమారుడు తన సొంత కుమారుడు కాదు అని బైబిల్ చెప్తుంది. కుమారుల బాగు కోరే తండ్రి తప్పనిసరిగా శిక్షించి బాగు చేసుకుంటాడు. ఇప్పుడు ఈ Prodigal king నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు? ముందు ఫస్ట్ థింగ్ ఫస్ట్ అన్నట్టుగా అతన్ని తప్పులు పట్టడం మానేయండి. తప్పులు పట్టడం మానేసి ఆ ప్లేస్లో మనం కూడా ఉన్నాము అని గుర్తించుకోండి. అతను చాలా పెద్ద తప్పులు చేశాడు. మనం కూడా చిన్న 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 తప్పులు చేస్తూనే ఉంటాం కదా. మనల్ని మనష్షే ప్లేస్లో పెట్టుకుంటే మనకు అర్థమవుతుంది. అసలు అందరం కూడా మనష్షేతో ఐడెంటిఫై చేసుకోవచ్చు. రక్షణ పొందక మునుపు చిన్నదో పెద్దదో ఏదో ఒకటి తప్పులు చేస్తూ ఉంటాం. కొంతమంది పైకి చాలా మంచిగా కనపడుతుంటారు, కానీ ఆలోచనలో తప్పులు చేస్తారు. యేసుప్రభు ఏం చెప్పాడు? మీ ఆలోచనలలో తప్పులు చేసినా కూడా మీరు తప్పు చేసినట్టే. మరి ఆ విధంగా అనుకుంటే తప్పు చేయని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? పాపం చేయని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఒకరు చిన్న పాపం చేస్తారు, ఒకరు పెద్ద పాపం చేస్తారు. పాపం పాపమే కదా. మరి ఆ విధంగా మనం అందరం కూడా మనిషితో ఐడెంటిఫై చేసుకోవచ్చు. రెండో పాయింట్ మనం చూస్తే, దేవుడు ఎక్కడ పాపం విస్తరించినో అక్కడ కృప కూడా విస్తారం అవుతుంది అని చెప్పి చెప్పబడిన ప్రకారము దేవుడు ఇక్కడ ప్రూవ్ చేశాడు. విస్తారమైన పాపం చేసిన చోట విస్తారమైన కృప చూపించాడు దేవుడు. పశ్చాత్తాపంలోనికి తీసుకురావడానికి దేవుడు చేసిన ప్రయత్నం మనం చూస్తే ముక్కుకు తాడు వేసినాడు, ముక్కుకు కొక్కి తగిలించాడు. అంత అంత చేస్తే కానీ అతనికి బుద్ధి రాలేదు. మూడవది మనం చూస్తే దేవుడు పూర్తిగా క్షమించాడు. మనిషి పేరులోని ఫర్గెట్ఫుల్నెస్, మర్చిపోవడం అనేది దేవుడి విషయంలో కూడా రుజువైంది. మనష్షే ఏమో దేవుడు చేసిన మంచి అంతా మర్చిపోయాడు, కానీ దేవుడు క్షమించి పాపాలన్నీ మర్చిపోయాడు. అందరూ అతని అతనిలో వచ్చిన మార్పు గుర్తించారు. తర్వాత గ్రంథాలలో రాసినప్పుడు అతను చేసిన చెడ్డ పనులు రాశారు, మంచి పనులు కూడా రాశారు. తన రాజ్యానికి తను వచ్చేసాడు.
మరి ఇప్పుడు ఇట్లాంటప్పుడు మనల్ని మనం పరీక్షించుకోవాల్సిన అవసరం చాలా ఉంది. మనం ఎట్లా ఉన్నాం? మనం దేవుని దగ్గరకు వస్తున్నామా? మన పాపాలు క్షమించమని అడుగుతున్నామా? మనము విశ్వాసులము అని చెప్పుకున్నప్పుడు విజయవంతమైన జీవితం జీవిస్తున్నామా? ఇతరులకు మార్గదర్శకంగా ఉంటున్నామా? దేవుడు మనల్ని ఈ లోకంలో రక్షింపబడిన తర్వాత ఎందుకు ఉంచాడు అంటే మనం మాదిరి బిడ్డలుగా ఉండాలి అని, మన ద్వారా యేసుప్రభు దగ్గరికి అందరు రావాలి అని. మనము సువార్త ప్రకటిస్తాము అని అనుకుంటాం, కానీ బైబిల్ తీసుకొని ప్రకటించడం ఒకటే కాదు, మన జీవితాల ద్వారా ప్రకటించాలి. ఇవాంజలిజం త్రూ our lives, సువార్త ప్రకటించాలి మన జీవితం ద్వారా. అదే దేవుడు కోరుకుంటున్నారు. మీరు నడిచే పత్రికలు కావాలి అంటున్నాడు. మరి ఆ విధంగా మనం ఉంటున్నామా? ఒకవేళ లేకుంటే దయచేసి మారు మారుదాం. మనలో ఎవరు ఎవరు మంచివాళ్ళు అంటే రక్షణ పొందిన తర్వాత మంచిగా ఉండడానికి ప్రయత్నం చేస్తాం, కానీ అప్పుడప్పుడు పడిపోతున్నా కూడా తిరిగి ఆయన దగ్గర తీసుకుంటాడు. ఎందుకంటే మనం ఆయన బిడ్డలం కాబట్టి, రక్షణ శాశ్వతం కాబట్టి. మరి మనష్షే యూదా రాజుల్లో ఒకడు. యూదా వంశం నుండి యేసుప్రభు రావాల్సి ఉంది కాబట్టి దేవుడు మనష్షేని అంతా క్లీన్ చేస్తూ ఉన్నాడు. చేసిన తప్పులని తెలుసుకునేటట్టు చేశాడు. అన్యుల కంటే ఇంకా హేయమైన పనులు చేస్తూ ఉన్నప్పుడు కూడా దేవుడు చూసి చూడనట్లు ఊరుకో ఊరుకోకుండా శిక్షించి తిరిగి బాగు చేశాడు. మరి ఈ విషయాలన్నీ మనం గుర్తు చేసుకొని, మనం ఒకవేళ if we are running after sin, we have to now start running away from sin. ఒకవేళ మనము పాపము వైపు పరిగెత్తూ ఉంటే మన నడక మార్చుకొని దేవుని వైపు నడవాలి, పాపానికి దూరంగా పరిగెత్తాలి. అది మనం చేయాల్సిన పని. విశ్వాసులందరూ ఇది గుర్తుపెట్టుకోండి. మనం మారు మనసు పొందడము అంటే పాపానికి వ్యతిరేకంగా ఆపోజిట్ సైడ్ పరిగెత్తాలి, దేవుని వైపు పరిగెత్తాలి. అదే మనం చేయాల్సిన పని. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయమేడా యేసునాయన, మనష్షే అంతటి భయంకరమైన రాజు కూడా మీ సన్నిధికి వచ్చినప్పుడు మీరు కరుణతో, కనికరంతో, ప్రేమతో అతని అతన్ని క్షమించి తండ్రి అతనికి తిరిగి తన రాజ్యం ఇచ్చారు నాయన. అవును తండ్రి, భయంకరమైన పాపి మనష్షే, బైబిల్ అంతటిలో చెడ్డవాడు అని చెప్పబడి ఉంది. మరి అటువంటి వాడిని మార్చిన వాడు మార్చిన దేవుడు నువ్వు. మా పాపాలన్నీ క్షమించి మమ్మల్ని కూడా మీ దగ్గర చేర్చుకోమని వేడుకొంచున్నాం. ఇతరులకు మాదిరికరంగా ఉండే జీవితం మేము జీవించేటట్టు చూడండి తండ్రి. తండ్రి, ఘోర పాపి అయిన మనిషిని క్షమించగలిగిన వాడు మా దేవుడు మమ్మల్ని కూడా క్షమిస్తాడు అనే ధైర్యం మాలో వచ్చేటట్టు చేయమని తండ్రి. మనష్షేని ఏ విధంగా రెస్టోర్ చేశారో ఆ విధంగా మమ్మల్ని కూడా రెస్టోర్ చేయమని, మనష్షేను డిసిప్లిన్ చేయడానికి శిక్షించినట్టుగా మమ్మల్ని కూడా మేము తప్పులు చేసిన వాటిని బట్టి శిక్ష అనుభవించేటట్టు చేయమని వేడుకొంచున్నాం. శిక్షించుట వలన మేము మీకు దగ్గర అయ్యేదానికి అవకాశం వస్తుంది నాయన. మరి శిక్షలు వచ్చినప్పుడు డిసిప్లిన్లో మీరు చేస్తున్నారు అనే సంగతి మేము గుర్తించి తండ్రి మీకు దూరం అవ్వకుండా మిమ్మల్ని హత్తుకొని జీవించేది నేర్పించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.